జూన్ మాసంలో మకర రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మకర రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే ప్రధానంగా మకర రాశి వారి ఆలోచన అంతా కూడాను ఈ మాసం వీరి యొక్క సంతానము, అలాగే వీరి యొక్క పెట్టుబడులు, దీంతో పాటు వీరి యొక్క ఆర్థికమైన స్థితిగతులు, వీటి గురించిన ఆలోచన అనేది ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి వీరికి 29వ తారీఖు వరకు ఏ ఇబ్బంది లేదండి. 29వ తారీఖు వరకు కూడా చెప్పుకోవాలంటే చాలా వరకు వీరికి ఆర్థిక పరంగా వీరు కొంతవరకు అనుకూలంగానే ఉన్నారు. ఆశించిన విధంగా వీరికి మంచి మార్పులు కనపడుతున్నాయి. అలాగే వీరికి కొంతవరకు వైవాహిక జీవితంలో కూడా అనుకూలత, దీంతో పాటు వృత్తి వ్యాపారాల రీత్యా కూడా వీరికి చాలా వరకు బాగుంది. 29వ తారీఖు వరకు ఈ విషయాల్లో పెద్దగా వీళ్ళకి ఏం మార్పులు అనేవి కనిపించవు. కాబట్టి ఇవన్నీ కూడా చాలు కదండి. ఇప్పుడు ఉద్యోగపరంగా బాగుంది అనుకున్నాం, ఆర్థికంగా బాగుంది అనుకుంటున్నాం, వ్యాపార పరంగా బాగుంది, భాగస్వామ్యంలో బాగుంది, అలాగే వైవాహిక జీవితంలో బాగుంది. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావటం అనేది చాలా చాలా సహజం. వీటిని పెద్దగా భూతద్దంలో అయితే చూడకండి. బట్ నా ఉద్దేశం ఏంటి అని అంటే కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఇలాంటి ఇబ్బందులు కొంచెం ఉంటాయి కనుక ఈ విషయంలో కొంత జాగ్రత్త అనేది మాత్రం మీరు చూపిస్తూ ఉండాలి. అలాగే వీటితో పాటు ఆర్థికమైన స్థిరత్వం అనేది కనపడుతోంది. అయితే ఇక్కడ బేసిక్గా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు కొంతమంది ఉంటారు కదా, వీరికి మాత్రం కొంత ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులు గనక విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నా, అలాగే కొంతవరకు మీ సంతానము పరీక్షలు రాస్తుంటే వారికి ఉన్నతి కలగాలని ఆశిస్తున్నా, వీటిల్లో మాత్రం కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అందుకని సంతానానికి సంబంధించి కొంచెం కొంచెం మానసికంగా మీరు వ్యధ చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీటితో పాటు మీరు గనక రుణాలు లాంటివి ప్రయత్నం చేస్తున్నా, రుణాలు తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నా ఆ విషయాలలో కూడా మీకు కొంతవరకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి అనేది కనపడుతుంది. ఈ విషయంలో మీరు ఎక్కడా కూడా చింతించాల్సిన అవసరం అస్సలు లేదు. అలాగే ఇందాక నేను చెప్పినట్టు పెళ్లి కావాలి అని ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే కొంతవరకు ప్రేమికులు ఉంటారు, వారు పెద్దవారితోటి మాట్లాడాలనుకుంటుంటారు, అలాంటి వారికి కూడా ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సినది ఒక విషయం ఏంటంటే కుజుని మార్పుని మనం ప్రస్తావించాలండి. కాబట్టి కుజుని మార్పుని మనం గనక ప్రస్తావిస్తే కుటుంబానికి సంబంధించి కుటుంబ సభ్యులతోటి కొంతవరకు మీకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులతోటి వ్యవహారం నడిపేటప్పుడు, అంటే వారితో మాట్లాడుతున్నప్పుడు, వారితో ఉంటున్నప్పుడు, అలాగే మీ కుటుంబ సభ్యుల ఒక ఆరోగ్యం గురించి, ఉద్యోగము, విద్య, తర్వాత వారి యొక్క ఉన్నత స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు, వీటికి సంబంధించి తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. అలాగే వీటితో పాటు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కూడా కొంత ప్రత్యేక శ్రద్ధ అనేది మీరు కనపరచాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ఇంటికి సంబంధించి కానీ, నూతన వస్తు వాహనాలకి సంబంధించి కానీ కొంత ప్రయత్నం అనేది మాత్రం చేస్తూ ఉంటారు. అవి మీ చేతికి రావడానికి ఇంకా మీకు సమయం పట్టేందుకు అవకాశం ఉంటుంది. వీటన్నిటితో పాటు కొంతవరకు కుజ సంబంధంగా మీరు అనారోగ్యం అంటే కొంతవరకు మీకు వీటికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి రక్తానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఎప్పుడైనా సరే ఈ ఇందాక నేను చెప్పినట్టు తల్లిదండ్రుల ఆరోగ్యము, అలాగే మీ ఆరోగ్యము, వీటి గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి. తల్లిదండ్రులకి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొంతవరకు లిటిగేషన్లోకి వెళ్ళే సిట్యువేషన్స్ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే వీటితో పాటు కొంతవరకు మీ యొక్క ఎవరైతే మీ సోదర సోదరీమణులు ఉన్నారో, ఎవరైతే మీతో పాటు హక్కుదారులు ఉంటారో ఆస్తికి సంబంధించి వారితోటి కూడా మీకు కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా కొంచెం కొంచెం చిన్న చిన్నగా మీకు అవి కనపడుతూ ఉంటాయి, మీరు గ్రహిస్తూ ఉంటారు. అలాగే వాటితో పాటుగా మీరు కొంతవరకు ఈ పనులన్నీ కూడా ఎలాగ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన కూడా మీరు చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ పెద్దవారి ఆరోగ్యం గురించి చెప్పుకోవటం జరుగుతుంది. కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రం తప్పనిసరిగా వారి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాల్సిందే. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇది మనం సీనియర్ సిటిజన్స్కి చెప్పుకుంటున్నాం. వీటితో పాటుగా ఇక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకి కొంతవరకు బకాయిలు లాంటివి ఉండే అవకాశం ఉంది. అయితే వీరికి మాత్రం కొంతవరకు ఆర్థికంగా కొంచెం పురోగతి అనేది కనపడుతున్నా వీరికి పంట పరంగా కూడా వీరికి కొంత అభివృద్ధి అనేది కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం అన్ని విషయాలలో కూడా మీకు మార్పులు ఉన్నాయి, ఆశించిన విధంగా కూడా మార్పులు ఉన్నాయి. అలాగే మీరు ఆశించని విధంగా కొన్ని మార్పులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కనపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే మీ జాతక చక్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ జాతక చక్రాన్ని బట్టే మీకు జరిగే ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటిని చెప్పటం జరుగుతుంది. మనం ఇప్పుడు మాత్రం గోచారం మాత్రమే మాట్లాడుతున్నాం, ఈ విషయాన్ని గమనించండి. సరే, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించారు? వీరు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం, లక్ష్మీ గణపతికి సంబంధించిన వీరు హోమం చేసుకోవటం, అలాగే లక్ష్మీ గణపతిని సంబంధించి సహస్రనామాలు కానీ లేకపోతే అష్టోత్తరం కానీ ప్రతిరోజు చదువుకోవటం. ఇలా చేయటం వలన ఆర్థికాభివృద్ధితో పాటు పనుల విషయంలో ఎక్కడైతే ఆటంకాలు కలుగుతున్నాయో, సంతానానికి సంబంధించి ఎక్కడైతే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.